Hi friends, welcome to our channel Vijayalakshmi Entertainments. ఈరోజు మనం కొన్ని రకాల kodi punjulu వాటి పేర్లు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పుంజు పేరు నెమలి. ఇక్కడ మీరు చూస్తున్నది కోడి కాకి. దీని పేరు కోడి పచ్చికాకి. ఈ పుంజు పేరు నల్లబొట్ల సేతువ. ఈ పుంజు పేరు పర్ల. దీని పేరు సేతువ. దీని పేరు కాకిరాయి. దీని పేరు డేగ. దీని పేరు ఎర్ర నెమలి.
దీని పేరు ఎర్ర అబ్రాస్. దీని పేరు పచ్చకాకి. దీని పేరు పర్ల. దీని పేరు డేగ. దీని పేరు మైల. ఫ్రెండ్స్, ఈనాటి వీడియోలో కొన్ని రకాల kodi punjulu వాటి పేర్లు అయితే మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.